అద్దె చెల్లించలేదని పాఠశాల గేటుకు తాళం. బయట నిలబడిన ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు. కలెక్టర్ హామీతో తాళం తెరిచిన భవన యజమాని. ఇక్కడ ఇది Telangana minority residential girls high school భవనానికి తాళం వేయడంతో బయట నిలబడిన ప్రిన్సిపల్ వాణిశ్రీ, ఉపాధ్యాయులు. రామ్నగర్ బాగ్లింగంపల్లిలో యాక్చువల్గా తెలంగాణలో గురుకులాలు దాదాపుగా అన్ని ఆల్మోస్ట్ 70% గురుకుల భవనాలు మొత్తం అద్దె తీసుకున్న భవనాలు ఇవన్నీ. కాబట్టి లాస్ట్ ఇయర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్టనో అట్లా వాళ్ళు అద్దె కట్టిరా లేకపోతే వాళ్ళు బతిమాలిరా లేకపోతే తెలియదు, కానీ మొత్తానికైతే గురుకుల స్కూలు పగడబందిగా నడిపించారు వాళ్ళు. 100% వాళ్ళు గురుకుల స్కూలు బీఆర్ఎస్ ప్రభుత్వం నడిపించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళు అద్దెలు చెల్లించడం లేదు. గురుకుల అద్దె భవనాలకి వీళ్ళు మన కాంగ్రెస్ ప్రభుత్వం అద్దె చెల్లించకపోవడంతో ఈ నిన్ననే రీఓపెన్ అయినటువంటి ప్రభుత్వ బడులు కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, ఈ గవర్నమెంట్ గురుకులాలకి లేకపోతే ఉన్నటువంటి హాస్టళ్ళకి అద్దె చెల్లించలేదు. కాబట్టి యజమానులు ఏం చేస్తారు, సహజంగా మనం ఇల్లు అద్దెకు తీసుకున్నా రెంట్ కట్టకపోతే 2 నెలలు 2 నెలలు చూస్తారు, బయటికి తోసేస్తారు. మరి బడి తోసేయలేరు కాబట్టి ఓనరే తాళం వేసుకొని పోవడం జరిగింది. ఇక వీళ్ళు మన ఉపాధ్యాయులు, వీళ్ళంతా వీళ్ళు టీచర్స్, ఉపాధ్యాయులు బయట నిలబడ్డారు. ఏం చేయాలో వాళ్ళు దిక్కు తోచిన పరిస్థితిలో ఉన్నారు.
ఎక్కడ అంటే బాగ్లింగంపల్లిలో Telangana minority residential girls high school భవనానికి 13 నెలల అద్దె, అంటే సంవత్సరం మీద ఒక నెల అద్దె చెల్లించలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంటే పోయినసారి వాళ్ళు ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి వాడిన స్కూల్ అద్దె కూడా కట్టలేదు ఇప్పటిదాకా. గేటుకు తాళం వేశాడు. పాఠశాల ప్రారంభమయ్యడంతో వచ్చిన ప్రిన్సిపల్ వాణిశ్రీ, ఉపాధ్యాయులు, విద్యార్థులు గంటల తరబడి బయట నిలబడ్డారు. ప్రిన్సిపల్ హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి, ఎమ్మెల్యే ముఠా గోపాలకు సమాచారం ఇచ్చారు. వారు భవన యజమానితో చర్చలు జరపగా అద్దె చెల్లించాల్సిందని, దీంతో తహసీల్దార్ విషయం కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి దృష్టికి తీసుకెళ్లారు. కలెక్టర్ భవన యజమానికి మాట్లాడి మాట్లాడి 5 నెలల అద్దె చెల్లిస్తామని హామీ ఇవ్వడంతో గేటుకు వేసిన తాళం తీశాడు ఓనర్.
13 నెలల నుంచి అక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంఆర్ఓ ఉన్నాడు, ఒక ఆర్డీఓ ఉన్నాడు. ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారి ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. మళ్ళీ అక్కడ ఆ ఏరియాకి, ఆ ఏరియా అక్కడ ఉన్నటువంటి భవనాలు ఎన్ని ఉన్నాయి, అసలు వాటికి అద్దె చెల్లిస్తుందా లేదా అనే ప్రభుత్వ దృష్టికి ఇప్పటిదాకా తీసుకుపోలేదంటే మరి ఆ ఎమ్మెల్యే ఎక్కడున్నట్టు, ఏమైనట్టు, ఎటు పోయినట్టు ఆయన? అంటే ప్రజల కోసం ఎన్నుకోబడి ప్రజలు ఎన్నుకునేందుకు ఈయనను ఎన్నుకుంటే మా పిల్లలకి ఏమన్నా బాగు జరుగుతుందో, ఇక్కడ ఉండే బడులు ఏమన్నా దవాఖానలు ఏమన్నా బాగుపడతాయేమో అని చెప్పి ఎన్నుకుంటే
ఆయనకే తెలియదు ఇప్పటిదాకా ఆ భవనానికి అద్దె కట్టలేదు. ఎన్నేళ్ళు అంటే దాదాపుగా 13 నెలలు అద్దె చెల్లించలేదు ఒక గురుకుల స్కూల్కి. ఏ స్కూల్ ఇది? Telangana minority residential girls high school Gurukula residential స్కూల్స్కి ఇప్పటిదాకా కట్టని పరిస్థితిలో ఉంది. మరి అది ఇక కలెక్టర్ గారు హామీ ఇవ్వడంతో ఒక 5 నెలల అద్దె, అది కూడా మొత్తం అద్దె కాదు, మళ్ళీ 5 నెలల అద్దె కడితే అద్దె కడతాం, ఈ తాళం ఇది ఏమంటే ఈ రోజు తాళం తీసి మనం లోపలి పోయారు. ఎమ్మెల్యే ముఠా గోపాల్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్కూల్ నిర్మాణం కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని, అద్దె కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉందని ఆరోపించారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నగర అధ్యక్షుడు అశోక్ రెడ్డి, డివైఎఫ్ నాయకుడు జావేద్ పాల్గొన్నారు. ఎస్, 100% ప్రభుత్వ
స్కూళ్ళల్లో సరే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 5,000 పైచిలుకు ప్రభుత్వ స్కూళ్ళు మూతపడ్డే వాస్తవమే, అది కాదనట్లే.
ఉద్యోగాలు
లేకపోతే ఇంకో విధంగానే 5,000 స్కూళ్ళు పైచిలుకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మూతపడ్డాయి గ్రామాల్లో, అది దాదాపు 100% నిజమే. కానీ వాళ్ళు చేసిన దానికన్నా దారుణంగా వాళ్ళు ఏదో ఒకటి భవనం కట్టో లేకపోతే ఇంకోటో అద్దె తీసుకొని ఒక తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ లేకపోతే సోషల్ వెల్ఫేర్ స్కూల్ కానీ గురుకులాలు కానీ నడపడం జరిగింది. కానీ వాటికి కూడా మీరు అద్దె కట్టలేని పరిస్థితులు మీ ప్రభుత్వం నడుపుతున్నాం అంటే మరి 4 కోట్ల మంది తెలంగాణ ప్రజానీకానికి మీరు ఏమి ఇస్తున్నట్టు, ఏమి ప్రజాపాలన చేస్తున్నట్టు? కాబట్టి తెలంగాణలో దాదాపుగా చాలా స్కూళ్ళకి ఇట్లనే అద్దెలు చెల్లించలేని పరిస్థితిలో తెలుస్తుంది. కాబట్టి అన్నిటికీ అద్దె, ఎందుకంటే స్కూల్ ఓపెన్ అయ్యే టైం కూడా లేదు, ఆల్రెడీ నిన్న ఓపెన్ అయినా కాబట్టి అన్నిటికీ నా ఫీజులు ఎంతో కొంత అద్దె చెల్లించి రీఓపెన్ చేసి పేద ప్రజలకు మంచి విద్యను అందిస్తే బాగుంటుందని ఆలోచన చేయాలి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా. లేకపోతే పేద ప్రజలైనటువంటి విద్యార్థులు ఆగమయ పరిస్థితిలో ఉన్నారు కాబట్టి, పేద ప్రజలు కార్పొరేట్ స్కూల్లో పంపలేరు కాబట్టి, వాళ్ళకి ప్రభుత్వమే దిక్కు కాబట్టి, ప్రభుత్వ బడులే దిక్కు కాబట్టి వాళ్ళకి ఇక మరి అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే స్థానిక అధికారులు కావచ్చు, అక్కడ నుండి ఏ స్కూల్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, అసలు ఎంతమంది ప్రభుత్వ స్కూల్లో పోదు, అసలు ప్రభుత్వ స్కూళ్ళకి విద్యార్థులు పోకపోవడం కారణం ఏంది, అసలు తల్లిదండ్రులు ఎందుకు మొగ్గు చూపడలేదు తెలంగాణ ప్రభుత్వ స్కూళ్ళకి, అసలు పంపడానికి ఎందుకు వెనకాడుతున్నారు అనేది కూడా మీరు ఫీడ్బ్యాక్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది తల్లిదండ్రుల నుంచి. అలా తీసుకోకపోతే తెలంగాణ ప్రభుత్వం తెలియదు కదా, పేద ప్రజలకు ఎందుకు స్కూల్లో పంపడం తెలియాల. అలా తెలిసినప్పుడు మాత్రమే ప్రభుత్వ స్కూళ్ళల్లో ఏం పెట్టాలి, ఎట్లా డెవలప్ చేయాలనేది కూడా తెలుస్తుంది గవర్నమెంట్కి. కాబట్టి నా మ్యాక్సిమం ఇప్పుడు ఆల్మోస్ట్ కొన్ని కొన్ని స్కూళ్ళకు వచ్చినాయి తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని కొన్ని స్కూళ్ళల్లో కమర్షియల్ ప్యానల్స్ పెట్టి కొద్దిగా డిజిటల్ క్లాసెస్ చెప్పడం కొన్ని స్కూళ్ళల్లో ఏదో కాన్సెన్స్కి ఒకటో రెండో వచ్చినట్టున్నాయి. అట్లా అన్ని స్కూళ్ళల్లో చేస్తే, హై స్కూళ్ళల్లో ప్రతి హై స్కూల్లో లేకపోతే ఇంటర్ కాలేజీలో అట్లా చేస్తే కొద్దిగా బాగుంటుంది, విద్యా వ్యవస్థ కూడా మెరుగుపడాలి. కాబట్టి అలా చేస్తే తెలంగాణ ప్రభుత్వం మంచి పేరు కూడా, రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం ఆయనకి. అయితే యాక్చువల్లీ ఇక్కడ మొన్న గత కొన్ని రోజుల నుంచి ఒక వార్త చక్కర్లు ఏంటంటే, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో అన్ని అంగన్వాడీ స్కూళ్ళల్లో వారానికి 2 సార్లు ఎగ్గు బిర్యానీ పెడతామని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎట్లా అంటే ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక దాన్ని ప్రక్రియ తీసుకొని దాన్ని జియో అమలు చేసి వారానికి 2 సార్లు ఎగ్ బిర్యానీ పెడతాం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి పేపర్లకు పెద్ద పెద్ద ప్రకటనలు జరిగింది. కానీ తీరా చూస్తే ఈ రోజు అంగన్వాడీ టీచర్లు ఏం చెప్తున్నారంటే, అసలు ఎగ్ బిర్యానీ దేవుడు ఎరుగు, అసలు ఎగ్ బిర్యానీ కావాల్సిన పప్పు దినుసు, సారీ దినుసులే రాలేదు, మసాలు గరం మసాలాలు రాలేదు, మరి ఈ గుడ్లు రాలేదు ఇప్పటిదాకా, మరి ఎగ్ బిర్యానీ ఏం పెట్టి చేయాలా మేము? అంటే మా ఇంట్లో సొమ్ము పెట్టి చేయాలా? పోయినసారి పెట్టిన సొమ్మే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో పెట్టిన సొమ్మే మాకు ఇప్పటిదాకా తిరిగి రాలేదు ప్రభుత్వం నుంచి. ఇక ఇప్పుడు మళ్ళీ 2 సార్లు వారానికి 2 సార్లు ఎగ్ బిర్యానీ పెట్టాలంటే ఆ దినుసు కొనడానికి మా దగ్గర డబ్బు లేదు, ఆ ఎగ్స్ కొనడానికి పైసలు లేవయ్యా మా దగ్గర అని అంగన్వాడీ టీచర్లు ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. అది కూడా న్యూస్లో ఎక్కడ మనం చూసినట్టున్నాం. కాబట్టి వారానికి 2 సార్లు ఎగ్గు బిర్యానీ పెట్టాల్సిన అవసరం లేదు పేదలకి. పేదలకు కాదు, నార్మల్గా బిర్యానీ తింటే అది అన్హెల్తీ, వారానికి 2 సార్లు అంటే ఇంకా అన్హెల్తీ, అనారోగ్యం కిందకి బారిన పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి 2 సార్లు ఎగ్గు బిర్యానీ అది బంద్ చేసి, ఆ ప్రోగ్రామ్ బంద్ చేసి వారానికి ఒక 4 గుడ్లు పెట్టండి, పోయేదేముంది? ఎగ్గు బిర్యానీ కన్నా గుడ్లకే తక్కువ కదా ప్రభుత్వానికి, డబ్బులు ఆదా అవుతాయి ఇంకా. కాబట్టి తెలంగాణకి అంగన్వాడీలో 4 గుడ్లు పెట్టండి వారానికి, పోయేదేముంటుంది? అట్లనే అన్ని స్కూళ్ళల్లో డ్రై ఫ్రూట్స్ కావచ్చు, లేకపోతే వారానికి ఒకసారి ఫ్రూట్ బౌల్స్ ఇట్లా పెట్టుకుంటూ పోతే పిల్లలకు కావాల్సినటువంటి ప్రోటీన్స్ అందుతాయి. వాళ్ళు ఏ ఏజ్కి ఎంత వెయిట్ ఉండాలి, ఏ వెయిట్కి ఎంత వెయిట్ ఉండాలి, వాళ్ళకు కూడా ఒక అంచనా ప్రకారం వాళ్ళ బాడీలో బ్లడ్ కానీ, మంచి ప్రోటీన్స్ కానీ, విటమిన్స్ కానీ అందుతాయి పిల్లలకి. నా రోజు వారానికి 2 సార్లు ఎగ్ బిర్యానీ పెడితే ఏమొస్తుంది? ఏం రాదు కదా. పైసలు ప్రభుత్వ దండగా, డబ్బులు దండగా. కాబట్టి ఈ విధంగా వారానికి 2 బిర్యానీ ఆపేసి 4 గుడ్లు పెట్టుకోండి. ఇక మిగిలిన అద్దె చెల్లించే పాఠశాలకు కూడా కొద్ది అద్దె చెల్లిస్తే పేదలు విద్యార్థులు పోయి చదవడానికి ఒక మంచి ప్రభుత్వంగా ఉండాలని కోరుకుంటున్నాను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.